చాలా వరకు ఈ ఏజెంట్ల మోసాల వల్లే ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయన్నమాట. ఇండియాలో ఉన్నప్పుడు మీకు వీసా తెస్తాము, ఇలా ఉంటుంది, ఇలా పరిస్థితి ఇలా ఉంటుంది, చిన్న ఇల్లు, డబ్బులు సంపాదించుకోవచ్చు అని ఒక ఆశ వల్ల ఇలాంటివి తప్పులు చేస్తున్నారు. ఏం చేయలేని పరిస్థితి. మన ఫ్యామిలీ గురించి ఆలోచించుకుంటాం, అప్పులోళ్ళు, అలాగే పక్కన వాళ్ళు డెవలప్ అవుతారు, మనం ఎప్పుడు డెవలప్ అవ్వాలి. ఇలాంటి సందర్భాల్లోనే మైండ్ కొంచెం మారిపోయి ఇలాంటి పరిస్థితులకు ఎదుర్కొంటున్నారు అనమాట మన వల్ల చాలా వరకు మన ఆడవాళ్ళు. అందరికీ నమస్కారం. నా పేరు హరినాథ్, నేను కువైట్లో ఉంటాను. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను. నా ఛానల్ నేమ్ వచ్చేసి Svkd Vlogs. Subscribe చేయండి, అది మీకు ఫ్రీయే. అలాగే వీడియో పూర్తిగా చూడడానికి ట్రై చేసి లైక్ చేయండి. ఇలా లైక్ చేశానంటే ఈ వీడియో కాస్త 10 మందికి షేర్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మీరు తమిళ చూసే ఉంటారు. గల్ఫ్ దేశంలో చాలా వరకు వలస వస్తుంటారు ఇక దేశానికి. ఎందుకు? మన ఫ్యామిలీని పోషించుకోవడానికి, మన పరిస్థితులు బాగాలేక. అందులో భాగంగా లేడీస్ ఎక్కువ వస్తుంటారు. ఒక కువైట్ దేశంలోనే కాదు, ఇతర కంట్రీస్ ఖతార్ కానీ, బహ్రెయిన్ కానీ, దుబాయ్ కానీ, సౌదీ అరేబియా కానీ, ఇలాంటి వివిధ రకాల గల్ఫ్ కంట్రీస్కు వచ్చి వాళ్ళ ఫ్యామిలీ పోషించుకోవడానికి ఇక్కడ వచ్చి జీవిస్తుంటారు. ముఖ్యంగా ఆడవాళ్ళ గురించి మాట్లాడదాం. ఈ మధ్యన ఒక వీడియో సోషల్ మీడియాలో చాలా పబ్లిక్ అయింది, మీడియాలో కూడా. కువైట్లో చాలా వరకు 26 మంది అలాగా అన్సో అబౌవ్ ఇలాగా పట్టుబడ్డారు వ్యభిచారం చేస్తూ అని చెప్పి ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. అలాగే ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. సో వీడియో చూసినప్పుడు చాలా అంటే చాలా బాధ అనిపించింది, కోపం వచ్చింది అన్న. చాలా వరకు కోపమే వచ్చి ఉంటుంది. ఎందుకంటే మన ఇండియా నుంచి ఇక్కడికి వచ్చి ఇలాంటి పనులు చేసి మన దేశానికి పరువు తీస్తున్నారని చెప్పి చాలా అంటే చాలా మండిపడుతుంటారు చాలామంది. వీడియోలు కూడా చేశారు, నేను కూడా వీడియో చేశాను అనమాట. కానీ ఆ ఆడవాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో అలాంటి పనులు చేస్తుంటారు అని కొంచెమైనా ఆలోచిద్దాం. ఇప్పటి వరకు కువైట్కి వచ్చి బతుకుతున్న వాళ్ళ ఆడవాళ్ళలో ఎంతవరకు ఇలాంటి పనులు చేస్తున్నారు, అలాగే ఇలాంటి పనులు చేయకుండా తమ పనులు చేసుకుంటూ కరెక్ట్గా ఉండి ఇండియాకి వెళ్ళి మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీతో జీవనం సాగించే వాళ్ళు చాలా వరకు ఉన్నారు. అందరినీ అనకూడదు. 90%లో, 100% కాదు, 90%లో 50% అలా ఉన్నారు, 40% ఎలా ఉన్నారు. పూర్తిగా ఉన్నారు అని చెప్పి మనం చెప్పకూడదు, ఎందుకంటే వాళ్ళ పర్సనల్. కొంతమంది అదే పనిగా వస్తే తప్పు. ఇలాంటి సందర్భాలు ఎందుకు వస్తాయో ఒకసారి చూద్దాం ఈ వీడియోలో. ఇలాంటి సందర్భాలు కొన్ని కొన్ని సందర్భాలు నేను చెప్తా, ఒకవేళ ఇంకా ఏమన్నా ఉంటే కింద కామెంట్ చేయండి.
మెయిన్ ప్రాబ్లం వచ్చేసి డబ్బు. ఈజీగా సంపాదించడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి చాలా వరకు ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. కొంతమంది ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఏజెంట్ల మోసానికి గురివి ఇలాంటి పరిస్థితులకు చాలా వరకు అంటే చాలా వరకు లొంగిపోతున్నారు అనమాట. ఏజెంట్ల మోసాల వల్ల చాలా వరకు ఇదే కారణం. ఎందుకంటే ఇండియాలో ఉన్నప్పుడు ఏజెంట్లు మాయమాట చెప్పు, లేకపోతే నచ్చమాటలు చెప్పు, ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని చెప్పి ఆడవాళ్ళను, ఎందుకంటే ఇంటికాడ ఉన్నప్పుడు సమస్యలన్నీ ఎక్కువగా ఉంటాయన్నమాట. అలాంటప్పుడు ఇలాంటి మాటలు చెప్పామంటే ఈజీగా మైండ్ డిస్టర్బ్ అవుతుంది అనమాట. ఎలా అయితే ఏమి అంటే ఈ విధంగా చేయాలని చెప్పరనమాట. మిమ్మల్ని ఒక ఇంట్లో వెళ్తాము, అలా ఇలా ఉంటుంది, ఆ ఇంట్లో ఉంటుంది, చిన్న ఇల్లు, ఎక్కువ ఉండారు, జీతాలు కరెక్ట్గా ఇస్తారని ఇప్పుడు ఇలాంటి మాయ మాటలు చాలా అంటే చాలా చెప్తారనమాట. సో ఇంతే కదా, మన ఫ్యామిలీ డెవలప్ అవ్వాలంటే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవచ్చు అని చెప్పి ఒక చిన్న క్యూరియాసిటీతో ఆ ఏజెంట్ నమ్మి ఇక్కడికి వస్తారనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత వేరేగా ఉంటుంది లెవెల్, అమ్ముకోవడం కానీ, పనులు లేకుండా ఉండటం కానీ, ఆఫీస్ ద్వారా అక్కడ పెట్టేస్తే అక్కడ ఆఫీస్ ద్వారా వచ్చేవాళ్ళు కూడా చాలా వరకు బాగుపడిన వాళ్ళు ఉన్నారు, అలాగే చెడిపోయిన వాళ్ళు ఉన్నారు. కరెక్ట్గా ఈ గల్ఫ్ దేశంలో ఎవరిని కూడా స్ట్రైట్గా క్వశ్చన్ చేయలేదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల సగం అలా ఉన్నారు, సగం ఇలా ఉన్నారు, సగం అలా ఉన్నారు, ఇలా అయిపోతుంది అన్నమాట పరిస్థితి. అంటే టైము ఏ రోజు ఏం జరుగుతుందో తెలియదు. ఓకేనా? ముఖ్యంగా ఈ ఏజెంట్ల మోసాల వల్ల తప్పని పరిస్థితుల్లో ఇలాంటి గురవుతారనమాట చాలా వరకు ఆడవాళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే, ఇంటికాడ ఎవరు లేరు, ఏం చేస్తాంలే, ఏమవుతుందిలే, ఇలాంటి పనులు చేస్తే ఏమవుతుంది అనే ఒక కేర్లెస్. ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు, క్షమించకూడదు అనమాట. ఇలాంటి వాళ్ళ కోసం రావాలి కోపం. ఏం చేస్తే ఏమవుతుంది, అందరూ చేయట్లా, మనమేమన్నామా, అందరూ చేస్తున్నారు కదా, తప్పే ఉంది. ఇలా ఓవర్ కాన్ఫిడెన్స్తో చాలా వరకు ఉంటారనమాట. ఇలాంటి వాళ్ళు తప్పు అనమాట. ఇలాంటి వాళ్ళు దేశం గురించి పరువు పోతుందని చెప్పి కోప్పడాలి మనం. ఇంకొంతమంది ఉన్నారు, మన శరీరాన్ని అప్పగించినా సరే మన ఫ్యామిలీని పోషించుకోవాలి, స్వార్థం. ఇలాంటి వాళ్ళ గురించి కొంచెం ఆలోచించు. ఇక్కడ నమ్మి వచ్చి ఎలా అనలేము, వాళ్ళు తీసుకొచ్చి ఇలాంటి పనులు చేస్తున్నామని చెప్పి వాళ్ళనే అనలేము. మ్యాక్సిమం ఇలా త్వరగా డెవలప్ అవ్వచ్చు అని చెప్పి ఇలాంటి ఆలోచనతో ఉంటారు అనమాట కొంతమంది. అది పూర్తిగా మైండ్లో తీసేసి కొన్ని కొన్ని క్వశ్చన్లు, కొన్ని మొన్న కామెంట్లు కూడా చూసాను అనమాట, ఇంకేం పనులు చేసుకోకూడదా, ఇంకేం పనులు చేయొచ్చు కదా అని. నేను కూడా వీడియో చేశాను అనమాట ఆ విధంగా. చిన్నగా మీకు నచ్చితే చేసుకోండి, లేకుంటే ఇండియాకి వెళ్ళిపోండి బ్రహ్మాండంగా అని.
దీని గురించి కొంచెం ఆలోచిస్తే వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే ఇండియాలో చాలా వరకు పక్కింటోళ్ళు డెవలప్ అవుతూ ఉంటారు. మనం ఇప్పుడు ఇంటికి వెళ్తే మన ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, వాళ్ళ చదువులు ఏమి? అంటే నేను సపోర్ట్ చేస్తున్నాను కాదు, ఇలాంటి పనులు చేసినా కొంచెం తగ్గించుకోండి అనేది నా ఉద్దేశం. ఇదే పని చేయడానికి ఇక్కడే ఒక బిజినెస్ లాగా రన్ చేయడానికి వస్తే మటుకు చాలా అంటే చాలా వరకు తప్పు. ఇలాంటి వాళ్ళని క్షమించకూడదు అనమాట. చాలా వరకు సోషల్ మీడియాలో కానీ ఇక్కడ కువైట్లో మనం జరుగుతున్న విషయాలు చాలా వరకు చూస్తూనే ఉన్నాం. సోషల్ మీడియాలో ఇలా మోసపోయింది, అలా మోసపోయింది, అలా మోసపోయాడు, ఇలా మోసపోయాడు అని. అందులో మగవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. ఎవరిని నిందించాల్సిన పని లేదు. టైం అవసరం, డబ్బు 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 సంపాదించాలి ఎలాగైనా. కొంతమంది ఇంకొక క్యాండిడేట్ ఉన్నారు, కొంతమంది ఇంకొక విధంగా వాళ్ళు వరకే ఓన్లీ శారీరక సుఖం మాత్రం చూసుకుంటారు. ఎవరు లేరు పక్కన, భయం ఉండదు, ఎవరినొకరిని చూసుకోవటం, ఇలా పని చేసుకోవటం. అలాగే మగవాళ్ళు కూడా ఇంటికాడ ఉన్నారు కదా వాళ్ళ ఫ్యామిలీ, ఇక్కడికి వచ్చి ఇలాంటి పనులు చేస్తే ఏమవుతుంది, ఇంటికి పోతాం మళ్ళీ శుభ్రంగా ఉంటాం అనే ధీమాతో కూడా మగవాళ్ళు ఉన్నారు. అలా మగవాళ్ళు అలా మోసం చేసి ఏడిపించే వాళ్ళు కూడా ఉన్నారు. నేను చూస్తాను టిక్టాక్లో కానీ. ఇలా వ్యభిచారానికి గురయ్యక ముందు మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి. ఇలాంటి పనులు చేయకూడదు. ఒకవేళ చేసినా రాను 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 ఆశ తగ్గించుకొని మన ఫ్యామిలీ గురించి ఆలోచించుకొని ఇలాంటి పనులు పూర్తిగా తగ్గించడానికి ప్రయత్నించండి. పనులు ఉంటే అరకొర చేసుకోండి, పనులు లేవు. కొంతమంది రెంట్ కట్టడానికి కూడా ఉండవు అనమాట. రెంట్ కట్టడానికి ఉండదు, తినడానికి తిండి కూడా ఉండదు. అలాంటి వాళ్ళు ఇలా పనులు చేస్తారన్నమాట. సో మనం కూడా ఆలోచించాలి, ఇలాంటి పనులు చాలా వరకు తగ్గించుకోండి అని చెప్పి నా ఉద్దేశం. అందుకే ఈ వీడియో చేస్తున్నా. లాస్ట్ ఒక వీడియో కూడా చేసిన, కువైట్లో ఎంతమంది దొరికారు అని, మన దేశం పరువు పోయింది అని చెప్పి ఒక వీడియో కూడా చేసినాం. వీలుంటే దాన్ని కూడా ఒక వీడియో చూడండి. సో ఇలాంటి పనులు బంద్ చేసుకోండి.